ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. మన సాయి భక్తులందరికీ నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఏం చేస్తున్నారండి? ఈ రోజు వీడియోలోకి వెళ్లే ముందు బాబాగారి ఆశీస్సులు మీ అందరికీ దొరకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వీడియోలోకి వెళదామండి. ఇంకా ఈరోజు బాబా ఏమంటున్నారు అని అంటే, బిడ్డ, ఈరోజు రాత్రి పన్నెండు గంటల లోపు నీ ఇంట్లో ఒక అద్భుతం అనేది జరుగుతుంది తల్లి. అంతేకాకుండా తెల్లవారేసరికి నువ్వు ఒక ఫోన్ కోసం ఎదురు చూస్తూ ఉన్నావు. అది చాలా ముఖ్యమైన ఫోన్ కాల్. ఎప్పటి నుంచో ఈ ఫోన్ వస్తుందా రాదా అని ఎదురు చూస్తూ ఉన్నావు తల్లి. అలాంటి ఒక ఫోన్ కాల్ అదని అనేది తెల్లవారేసరికి ఖచ్చితంగా వస్తుంది అని చెప్పి బాబా ఈరోజు ఒక మంచి సందేశాన్ని పంపిస్తున్నారండి. అంతేకాకుండా ఈరోజు అనేది నీ జీవితంలో మర్చిపోలేని రోజుగా మిగిలిపోతుంది అని. ఎందుకు బాబా ఎలా అంటున్నారు, ఏం చెప్పబోతున్నారు అనే విషయాన్ని తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ ఎవరైతే కనుక ఫస్ట్ టైం చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి మరొక పది మందికి షేర్ చేయండి. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా అండి, మీకు ఎవరికైనా సరే పర్సనల్గా సమస్యలు ఉండి అవి ఇంకా కూడా తీరలేదు అని బాధపడుతున్న వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక ఈ గురువు గారిని ఒక్కసారి కాంటాక్ట్ అవ్వండి. ఎందువల్లంటే ఈయన కొన్ని గంటల్లోనే మీ సమస్యల్ని పరిష్కరిస్తున్నారండి. ప్రేమ, పెళ్లి, సంతానం, ఆరోగ్యం, విదేశీ ప్రయాణం, కోర్టు తగాదాలు, భార్యాభర్తల మధ్య సమస్యలు, మానసిక శారీరక సమస్యలు మాత్రమే కాకుండా పర్సనల్ సమస్యలు, స్త్రీ పురుష వశీకరణ కూడా ఈ గురువుగారు చేస్తున్నారు. అంతేకాకుండా ఈ గురువుగారికి జ్యోతిష్య శాస్త్రంలో ఎన్నో ఏళ్ల అనుభవం అనేది ఉందండి. ఇంకా ఈ గురువుగారి పేరు సుబ్రహ్మణ్యరాజు గారండి. ఆయన phone number nine three four seven two nine double three seven five. ఒక్కసారి ఆయనకి ఫోన్ చేసి చూడండి. ఇంకా వీడియోలోకి వెళ్దామండి. ఈరోజు గురువారం అండి. ఈ గురువారం నిజంగా బాబా ఇచ్చే ఒక స్పెషల్ మిరాకిల్ అని కూడా చెప్పవచ్చండి. ఎందువల్లంటే ఈ విషయం నాకు కొంత కొంత టైంకు ముందుగానే తెలిసిందనమాట. ఈరోజు అక్క నేను బాబాగారి గుడికి వెళ్ళాను, నాకు ఇలాంటి ఒక మిరాకిల్ అనేది లాస్ట్ వీక్ జరిగింది అని ఒక ఆవిడ మనకు తెలియజేశారండి. అలాంటి ఒక అద్భుతం అనేది ఈరోజు రాత్రి పన్నెండు గంటల లోపు ఖచ్చితంగా జరుగుతుందండి. నిజంగా ఒక గురువారం అంటేనే మనందరి ఇళ్లలో కూడా ఒక ఫెస్టివల్గా ఉంటుంది. నిజంగా బాబాకి పూజలు చేసుకున్నా చేసుకోలేకపోయినా నిజంగా ఒక అద్భుతం అనేది ఖచ్చితంగా జరుగుతూ ఉంటుందండి. అలాంటి వాళ్ళు ఎవరైతే కనుక ఎదురు చూస్తూ ఉన్నారో వాళ్ళందరికీ కూడా బాబా నిజంగా ఒక ఒక మిరాకిల్ని చూపించబోతున్నారు. అంతేకాకుండా ఎవరైతే ఒక ఫోన్ కాల్ కోసం అంటే అది ఇష్టమై ఇష్టమైన వాళ్ళ దగ్గర నుంచి కానివ్వండి, లేదంటే ఒక జాబ్ గురించి ఒక ఇంటర్వ్యూ కాల్ కోసం కానివ్వండి, లేదంటే ఒక లోన్ కోసం మనం ఎదురు చూస్తున్నామని అనుకున్న వాళ్ళ దగ్గర నుంచి అది నిజంగా ఒక కరెక్ట్ అయిన ఒక రీజన్ ఇది, నాకు ఇది జరుగుతుంది అని ఎదురు చూసే వాళ్ళందరికీ కూడా ఖచ్చితంగా ఆ ఫోన్ కాల్ అనేది రావడం అనేది జరుగుతుంది అని కూడా తెలియజేస్తున్నారండి. ఎందువల్లంటే ఒక భక్తురాలండి బాబా గుడికి వెళ్ళి, అక్క నేను పోయిన గురువారం చేశాను ఇలాగా నాకు జరిగింది అని నాకు ఇంతకు ముందే అండి గుడికి వెళ్ళినప్పుడు ఆవిడ చెప్పడం అనేది జరిగింది. అందువల్ల ఈ విషయాన్ని మీ అందరికీ తెలియజేస్తున్నానండి. ఎప్పుడూ కూడా గురువారం నాడు ఎలాంటి ఒక అద్భుతమైన చిన్న చిన్న విషయాలు కూడా మన జీవితంలో స్పెషల్గా అనిపిస్తూ ఉంటాయండి గురువారం నాడు జరిగే విషయాలన్నీ కూడా. అలాగే అండి బాబా బాబా గుడికి వెళ్ళిన ఆ భక్తురాలు, బాబా గురించి ఆలోచిస్తూ, బాబా నేను ఇన్ని రోజుల నుంచి అడుగుతున్నానే, నాకు ఎలాంటి ఒక విషయం అనేది ఫేవర్గా కూడా నాకు ఏమీ జరగటం లేదు, ఒక్కసారి నన్ను కనికరించండి బాబా అని మనందరము వేడుకున్నట్టుగానే ఆ భక్తురాలు కూడా వేడుకుందండి బాబా దగ్గర. అంటే ఇది ఫస్ట్ టైం కాదండి, ఎన్నో ఏళ్ల నుంచి కూడా తీరని కోరిక, విసిగిపోయి బాబా నాకెందుకు ఇంత శిక్ష వేస్తున్నారు, నాకెందుకు ఇలాంటి కష్టం అని చెప్పి బాధపడుతూ బాబా దగ్గర కూర్చొని మనం సాధారణంగా అందరము కూడా గుడికి వెళ్ళినప్పుడు బాధపడుతూ ఉంటాం. అలాంటిది ఆ రోజు తను మైండ్లో మనసులో ఉంది కానీ బాబాని ఏమీ అడగలేదండి. మనసులో అనుకుంటూ ఉంది, బా బాబా నాకు ఇలాంటి కష్టం ఉంది, ఏదైనా చేయండి బాబా, మీరే నాకు దారి చూపించండి అని. ఎప్పుడు కూడా అండి బాబాని చూడంగానే మర్చిపోతూ ఉంటాం. ఈరోజు ఎలాగైనా సరే బాబాని ఇలాంటి ఒక విషయాన్ని అడగాలి, ఈ కోరికను అడగాలి అని వెళతాం, కానీ మర్చిపోతాం. అలాగే తను కూడా వెళ్ళినప్పుడు మర్చిపోయిందండి, ఏమీ మాట్లాడలేదు బాబాని చూడంగానే. చక్కగా గుళ్ళో కూర్చున్నానక్క, నేను శ్రీ ఓం సాయిరామ్ అని చెప్పి నూట ఎనిమిది సార్లు రాసుకున్నానక్క. రాసుకున్న తర్వాత ఇంకా ప్రశాంతంగా ఇంటికి వచ్చేసాను. అలా గుడికి వెళ్ళి మనం కొంత కాన్సన్ట్రేషన్ అనేది బాబా మీద చూపిస్తూ చక్కగా ప్రశాంతంగా మన ఇంట్లో కూర్చొని సాయిరాం రాసే కంటే గుడికి వెళ్ళి ఓం సాయిరామ్ అని చెప్పి ఒక బుక్ తీసుకువెళ్ళి అందులో నూట ఎనిమిది సార్లు సాయిరాం రాసేవాళ్ళని, సచ్చరిత్ర చదివే వాళ్ళని నేను చాలామందిని చూశానండి. అలా ఒక్కసారి ఎవరైనా చేయకపోతే చేసి చూడండి ఫ్రెండ్స్, ఖచ్చితంగా ఒక రిజల్ట్ అనేది కనిపిస్తుంది. అలాంటిది అలా చేసిన తర్వాత నాకు ఇంటికి వచ్చేసరికి ఒక పన్నెండు గంటల లోపు, అంటే అంటే దగ్గర దగ్గర ఒక లెవెన్ ఫార్టీ ఉంటుంది అక్క అప్పుడు టైం నాకు. నిజంగా నేను ఒక ఫోన్ కాల్ కోసం ఎదురు చూస్తూ ఉన్నాను. వాళ్ళ దగ్గర నుంచి ఒక మెసేజ్ వచ్చింది నాకు, ఇలాగా మార్నింగ్ మేము మాట్లాడతామమ్మా, అర్జెంటుగా మీతో మాట్లాడాలి అని. ఎందుకోసము అని అంటే అండి, ఆ ఫోన్ కాల్ మార్నింగ్ వచ్చిన తర్వాత లేవగానే సెవెన్ ఓ క్లాక్ కల్లా తను వాళ్ళు ఫోన్ చేశారనమాట. వాళ్ళు చేసి ఇలాగా అమ్మ మీరు ఒక లోన్ కోసం అప్లై చేశారు, మేము ఆ బ్యాంక్ నుంచి మాట్లాడుతున్నాము, అర్జెంటుగా మీరు ఒక టెన్ ఓ క్లాక్కి ఆఫీస్ టెన్ ఓ క్లాక్ ఓపెన్ చేస్తారు, ఈరోజు మీరు రండి, మీకు డాక్యుమెంట్స్ అవి అన్నీ కూడా ఓకే అయిపోయాయి అని. ఇంతకుముందు రిజెక్ట్ అయిందండి, అదే బ్యాంకులో రిజెక్ట్ అయింది, ఎక్కడ వెతికినా కూడా వాళ్ళకి లోన్ దొరకలేదు. అలాంటిది ఆ రోజు వాళ్ళు పర్టికులర్గా చేయటం, అక్కడి నుంచి ఒక మెసేజ్ వచ్చేసి డాక్యుమెంట్స్ అనేవి సబ్ సబ్మిట్ చేసాము సక్సెస్ఫుల్ అని చెప్పి ఒక మెసేజ్ వచ్చిందనమాట. ఇంక తెల్లవారు లేవగానే అక్కడి నుంచి వాళ్ళు ఏజెంట్ దగ్గర నుంచి కాల్ రావటం, తనకి చాలా హ్యాపీ అనిపించిందండి అండి. ఎందువల్లంటే అంత ఇష్టపడి ఒక ఇల్లు కొనాలి అని చెప్పి తను అనుకుంటుంది. ఆ ఇల్లు సగంలో ఆగిపోయిందండి, కట్టుకుంటున్నారనమాట. ఆ లోన్ డబ్బులు చాలక ఆ లోన్ కోసం అప్లై చేసిందనమాట. అలాంటి ఒక విషయం అనేది చాలా ఆటంకాలండి. ఆ ఇల్లు ఫినిష్ అవ్వడానికి చాలా ఇబ్బంది పడ్డానక్క, నాకు బాబా ఇలాంటి ఒక అద్భుతాన్ని చూపించారు, నాకు మనసు అనేది చాలా రిలాక్స్గా ఉంది అని. ఖచ్చితంగా అండి, ఎవరైతే కనుక ఇలా ప్రతి గురువారం కూడా మీరు ఇంటికి వెళుతూ గుడికి వెళుతూ ఉన్నారో, ఇంటికి వెళ్ళంగానే బాబా ఖచ్చితంగా ఒక మిరాకిల్ని చిన్న చిన్న విషయాల్లో అయినా సరే చూపిస్తూ ఉంటారు. అలాంటిది ఈరోజు ఎవరైతే కనుక ఇలాంటి ముఖ్యమైన ఒక విషయం గురించి ఎదురు చూస్తూ ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఖచ్చితంగా ఒక మిరాకిల్ జరుగుతుందండి. ఇది బాబా గారు చెప్పే ఒక మంచి మాట అండి. అంటే ఈ విషయం నిజంగా జీవితంలో గుర్తుండిపోతుంది అని అంటున్నారు. ఇది అవునా కాదా అనే విషయాన్ని నా కమెంట్స్లో తెలియచేయండి. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని నమ్మకాన్ని, ధైర్యాన్ని ఇస్తుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి మరొక పది మందికి షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకోళ్ళు మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. సాయిరామ్.